Hi friends, welcome to my channel.
Hi Suchi.
ఈరోజు మేము గార్డెన్లో కొన్ని మొక్కలు అయితే తీసుకుంటాము. చూడండి, మనకి గార్డెన్ కూడా కొత్త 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 మొక్కలన్నీ వచ్చినాయి. మీకు చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఇప్పుడైతే నర్సరీ
No.
మొన్న మంచి ఎందుకో కానీ అసలు మస్తు మంచిగా వచ్చిన చెట్లు ఎండిపోయినాయి.
ఏది ఇదా? బాగుంది అది.
ఇది కూడా తీసుకెళ్దాం.
ఓకే తీ, ఇప్పుడు తీ.
మొగ్గలు ఉన్నాయా దానికి?
మొగ్గలు ఉన్నాయి తీ బాబు.
మొగ్గలున్నాయి తీస్తానమ్మా, కంగారు పడకు.
అదే ఆరెంజ్ తీయమంటే అది తీసావు.
ఇది ఒకటి మొగ్గలు ఉన్నాయి.
ఇదండి
ఉంది ఒక మొక్కనే.
మొగ్గ ఇదిగోనమ్మ, మొగ్గ పక్క నుంచి వస్తుంది నీకు.
ఇది బాగానే ఉంది, ఒకటి వచ్చింది, ఇంకోటి లేదా?
ఇదిగో.
వచ్చిందిలే. అయ్యో
మచ్చలు మచ్చలు ఉందిగా.
నేను శారదా నర్సరీ మొత్తం తిరిగాం, చూసాం అన్ని మొక్కలు. అయితే నేను మాత్రం పన్నీర్ గులాబీ తీసుకున్న, నా దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి. తనకు కావాల్సినవి సెలెక్ట్ చేయమంది. సో నేనైతే తనకి సెలెక్ట్ చేసి ఇస్తున్నాను, చూడండి.
నువ్వు తీసినవి కాకుండా నేను చెప్పి తీసుకో. ఆ మొగ్గు పట్టుకోకుండా.
అది దొరకదా?
అదేంటి అదొకటే ఉంది?
ఇదిగో మొగ్గ వస్తుంది పట్టుకో చెప్తాను.
ఆహా, అదొకటి వద్దు, అది అంటే సింగిల్ కానీ మొగ్గలు బాగా వస్తాయి. బాగానే ఉంది, ఇది బాగానే ఉంది.
శారద అయితే తనకు కావాల్సినటువంటి మొక్కలను అయితే సెర్చ్ చేసుకుంటుంది. నేనైతే పన్నీర్ గులాబీ తీసుకున్నాను, నా దగ్గర అయితే పన్నీర్ గులాబీ లేదు. సో నేనైతే అది తీసేసుకున్నాను. ఇప్పుడు
ఇదా సరే లోన్ చెప్తానా?
పద.
ఉంది కానీ ఎండిపోయింది అది. ఆ?
పుట్టిగా
ఉత్తనే పాడైపోయింది ఎందుకో.
ఈ మొగ్గ ఏందో అదే అది లాగ చూచా, ఏం కాదు.
ఒక్కటే వచ్చింది కదా అబ్బి ఇది. ఏం కదా?
తనకి ఇంకొన్ని మొక్కలు అయితే కావాలి, అందుకని సెలెక్ట్ చేయమంటే నేను ఆ మొక్కనైతే చూసి సెలెక్ట్ చేసి ఇద్దామని చూసుకుంటున్నాము. ఇంకా మొక్కలు కావాలంది. అయితే ఇక్కడ చామంతులు కూడా చాలా బాగున్నాయి. ఈ నర్సరీలో మంచి మొక్కలు అయితే వస్తాయి. బెంగళూరు నుంచి ఇక్కడ నుంచి అయితే వస్తాయి. మన వరంగల్ హన్మకొండ ఉన్న వాళ్ళైతే ఈ నర్సరీకి వచ్చి తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్గా ఉంటాయి. ప్రైస్ కూడా మనకి మంచి హెల్దీ ప్లాంట్స్ అనేవి అమ్ముతూ ఉంటారు. ఇది ఎక్కడంటే భీమారం దగ్గర ఉన్నటువంటి నర్సరీ, రోడ్డు పక్కనే ఉంటుంది. మీరు విజిట్ చేసి మంచి మొక్కలు అనేవి తీసుకోవచ్చు మన ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. మేమైతే ఇక్కడే తీసుకుంటాము. ఎప్పుడు వచ్చినా సరే నేను నాకు కావాల్సినటువంటి మొక్కలన్నీ నేను ఇక్కడే తీసుకుంటాను. తీసుకోవటమే కాదు, దాన్ని పెంచుకోవటం కూడా మంచిగా చూసుకోవాలి. అవి మన నర్సరీలో ఎలా ఉన్నాయో మన ఇంటికి వచ్చినప్పుడు కూడా అదే విధంగా ఉండేటట్లు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ రోజైతే నేను ఇక్కడ మంచి మొక్కలు అయితే చూశాను. మీకు కూడా చూపిద్దామని ఒక చిన్న వీడియోని షేర్ చేద్దామని ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. సో చూసేయండి ఇప్పుడు.
అసలు ఇదేం కాయ చెప్పమల్లి. ఆహా, ఈ మొక్కనైతే తెచ్చాను, పన్నీర్ గులాబీ. మనం నర్సరీ నుంచి ఏ మొక్కనైనా తేవాలంటే ఇలాంటి బ్రాంచెస్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ బడ్స్ అనేవి, బడ్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఫ్లవరింగ్ అవుతూ ఉండాలి. ఎందుకంటే మనకి మొక్కలు అనేవి అట్లా ఆ స్టేజ్లో ఉన్నప్పుడే మనకి తెచ్చుకోవాలన్నమాట. మొగ్గలు లేనప్పుడు, పువ్వులు లేనప్పుడు తెచ్చుకోకూడదు. అవి మనకి మన ఇంటి దగ్గర తెచ్చిన తర్వాత అవి సర్వైవ్ కావు. సో నేనైతే ఇలాంటి మొక్కనైతే తెచ్చుకొని పెట్టుకుంటాను. మీరు కూడా ఇలాంటి మొక్కను తెచ్చుకోండి నర్సరీ నుంచి. సో ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే thank you for watching. Bye bye.